మినీ సెక్రటేరియట్లు అసలు ఇవి ఉంటాయని ఎవరు ఊహించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వార్డుకో సచివాలయం వచ్చింది. ఇంతకుముందు సెక్రటేరియట్ అంటే హైదరాబాద్లో ఉండే సచివాలయం లేదంటే అమరావతిలో ఉండే సచివాలయం మాత్రమే గుర్తొచ్చేది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన తర్వాత వార్డుకో సచివాలయం వచ్చేసింది. వాటినే మినీ సెక్రటేరియట్లు ఇప్పుడు సచివాలయాలు అంటున్నారు. కానీ ఇప్పుడు ఆ సచివాలయాలు ఉంటాయా లేదా అనే ఒక అయోమయం అయితే మొదలైంది. ఎందుకంటే ఆ ఉద్యోగులను అయితే తీసేయరు ఖచ్చితంగా, ఈ ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి సచివాలయాలు ఉంచుతారా లేదంటే వాటిని విలీనం చేసేస్తారా, ఏ రెవెన్యూ శాఖలోనో లేదంటే ఎంపీడీఓకి సంబంధించో విలీనం చేసేస్తారా, ఎటువంటి కీలక నిర్ణయం తీసుకుంటారు అనేది ఇప్పుడు చర్చ అయితే నడుస్తుంది. ఇప్పటికే ఆ సచివాలయ సిబ్బంది ఒక్కొక్క సచివాలయంలో మినిమం ఆరుగురు నుంచి ఏడుగురు వరకు సిబ్బంది ఉంటారు. వాళ్ళని ఈ వాలంటీర్లు మొన్నటి వరకు వాలంటీర్లు చేసే పనులు ఏవైతే ఉన్నాయో ఇంటింటికి వెళ్ళి పింఛన్లు పంపడం, పంపిణీ చేయడం ఇవన్నీ వాటికి వాడుతున్న నేపథ్యంలో ఇప్పటికే రేపు జూలై ఒకటో తేదీన సెక్రటేరియట్ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి పింఛన్లు పంపిణీ చేస్తారని ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో తర్వాత కంటిన్యూ చేస్తారా వాళ్ళ ఉద్యోగాల్లో వాళ్ళని ఆయా శాఖలకు సంబంధించి, లేదా పూర్తిగా ఈ సచివాలయాలని, ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకొచ్చింది కాబట్టి ఆయన ముద్ర చెరిపివేయాలన్నా ఆయన మార్కు లేకుండా చేయాలన్నా ఈ సచివాలయాలని విలీనం చేసే దిశగా నిర్ణయాలు ఏమన్నా ఉంటాయా, ఇవి చూద్దాం.